Welcome students, welcome to ManabadiVideos. JEE Mains answer key release అయ్యింది, దాని గురించి మనం వీడియో చేసాం. దానికి సంబంధించి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. Answer key, original answer key ఏదైతే ఉందో అది చాలా అన్ని చాలా తప్పులు ఉన్నాయి అని ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ కామెంట్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ హండ్రెడ్ వ్యూస్కే. సో దీనికి ఒక్కసారి మీకు నేను చూపిస్తాను అసలు ఆన్సర్ కీ తప్పు అనేది ఏ రకంగా తప్పు అనేది ఒకసారి నేను మీకు చెక్ చేసి చూపిస్తాను. తర్వాత ఆన్సర్ కీ చెక్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దాంట్లో కూడా ఒక లాజిక్ ఉంది, ఆ లాజిక్ ప్రకారం చెక్ చేసుకుని తర్వాత మీరు ఒక అనాలిసిస్కి రండి ఆన్సర్కి తప్పు ఉందా లేదా అనేది. అండ్ ఛాలెంజ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చెప్పను, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. కాబట్టి ఆన్సర్ కీని ఎలా చెక్ చేయాలనేది చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. సో ముందుగా మీరు లాగిన్ అవుతారు కదా, లాగిన్ అయిన తర్వాత ఆన్సర్ కీ అనే ఆప్షన్ ఉంది, ఇది పైన ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ కనబడుతుంటాయి. ఒకటి వచ్చేసి ఛాలెంజ్, ఇంకొకటి వచ్చి వ్యూ అని చెప్పి. ఈ రెండిట్లో ఏదో ఈ రెండు ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. వ్యూ అనే ఆప్షన్ ఏంటంటే అది మీ ఆన్సర్ కీ ఏదైతే మీరు పెట్టారో అది కనబడుతుంది. ఛాలెంజ్ అని ఏంటంటే ఒరిజినల్ ప్రిలిమినరీ కీ ఏదైతే జేఈ మెయిన్స్ వాళ్ళు రిలీజ్ చేశారో అది కనబడుతుంది అనమాట. రెండు చెక్ రెండు ఓపెన్ చేసుకోండి. సో నేను ప్యారల్గా రెండు ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఆప్షన్స్ చూసేటప్పుడు first first thing is question number is important. Nine five six one double seven one zero three six. ఈ వన్ జీరో త్రీ సిక్స్ ఏదైతే ఉందో ఈ వన్ జీరో త్రీ సిక్స్ నంబర్సే మారుతూ ఉంటాయి. సో క్వశ్చన్ నెంబర్ అనేది ఇంపార్టెంట్. సో ఆన్సర్ కీకి వెళ్తాం మనము. ఆన్సర్ కీకి వెళ్ళిన తర్వాత ఈ క్వశ్చన్ నెంబర్ ఏంటి అనేది చెక్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ ఐడి చూడండి, ఇక్కడ యాక్చువల్గా ఇది ఫస్ట్ క్వశ్చన్ అని చెప్పేసి ఇచ్చినారు వీళ్ళు. క్వశ్చన్ నెంబర్ వన్ అని చెప్పేసి ఇచ్చారు మనకి. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ వన్ ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది క్వశ్చన్ నెంబర్ వన్ అని చెప్పి. క్వశ్చన్ నెంబర్ వన్కి క్వశ్చన్ ఐడి చెక్ చేయండి. ఇక్కడ nine five double six one seven one zero five four ఉంది. సో అక్కడ మన కీ దగ్గర ఏమని ఉంది మనకు యాక్చువల్గా క్వశ్చన్ నెంబర్ అనేది వన్ జీరో త్రీ సిక్స్ అని ఉంది. సో ఇక్కడ వన్ జీరో ఫైవ్ ఫోర్ అని ఉంది. సో వన్ జీరో త్రీ సిక్స్కి టూ అనే ఆప్షన్. సో అక్కడ వన్ జీరో ఫైవ్ ఫోర్ ఉంది. సో వన్ జీరో ఫైవ్ ఫోర్కి ఏం ఆప్షన్ అనేది చెక్ చేయండి. వన్ జీరో ఫైవ్ ఫోర్కి ఆన్సర్ వచ్చి టూ అని ఇవ్వడం జరిగింది. So one zero five four already two కాబట్టి మనకు టూ అనే ఆప్షన్ ఇచ్చారు. సో ఈ టూ అనే ఆప్షన్ అనేది మనకు ఇక్కడ కనబడుతుంది. సో ఆ రకంగా మీరు చెక్ చేసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు చూజన్ ఆప్షన్ is four అని చెప్పేసి అన్నారు. Chosen option is four. So fourth అనేది చూజన్ ఆప్షన్ అంటే ఏంటి? ఈ చూజన్ ఆప్షన్ దీంట్లో ఫోర్త్దా అంటే వన్ టూ త్రీ ఫోర్ ఏవైతే ఉన్నాయో దీంట్లో ఫోర్త్ది. అంటే ఇక్కడ ఎట్లా చూడాలంటే మీరు చూజన్ ఆప్షన్ని ఆన్సర్ ఐడి ఏదైతే ఉందో ఆన్సర్ ఐడిని అసెండింగ్ ఆర్డర్లో పెట్టుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆన్సర్ ఐడి ఉంది, answer I D one eighty three ఉంది, ఎయిటీ ఫైవ్ ఉంది, ఎయిటీ సిక్స్ ఉంది, ఎయిటీ ఫోర్ ఉంది. ఎయిటీ త్రీ తర్వాత ఏం రావాలా? ఎయిటీ ఫోర్ రావాలి. ఎయిటీ ఫోర్ తర్వాత రా ఏం రావాలా? ఎయిటీ ఫైవ్ రావాలి. ఎయిటీ ఫైవ్ తర్వాత ఏం రావాలా? ఎయిటీ సిక్స్ రావాలా. అంటే eighty three ascending order, eighty four, eighty five and eighty six. దీన్ని చూస్ చేసుకొని దీంట్లో ఆన్సర్ ఏదైతే ఉందో చూజన్ ఆప్షన్, ఆ ఆన్సర్ అనేది మనం చూసుకోవాలి. So eighty three eighty four అనేది మీరు ఒకవేళ ఆన్సర్ అనుకోండి ఎయిటీ ఫోర్. సో ఈ రకంగా చెక్ చేయాలి తప్పితే మీరు ఆన్సర్ ఈ ఇక్కడ ఉన్న ప్యాటర్న్ ప్రకారం అయితే చెక్ చేయకూడదు. సో ఇక్కడ ఉన్న ప్యాటర్న్ ప్రకారం అయితే తప్పు వస్తుంది మీకు. సో అంటే అన్ని తప్పు వస్తాయని చెప్పట్లేదు, ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకోండి. ఈ రెండు పారామీటర్స్లో ఒకటి క్వశ్చన్ ఐడి చెక్ చేయండి, then తర్వాత ఆన్సర్ ఐడి అసెండింగ్ ఆర్డర్లో పెట్టుకోండి, కీ దగ్గరికి వెళ్ళండి, కీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆన్సర్ ఏమి ఇచ్చారనేది అక్కడ చెక్ చేసుకోండి. ఆ రకంగా వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ ఇది ఈజీ కాబట్టి చూద్దాము. One zero five four one zero five four అనేది ఎక్కడ ఇచ్చారో కూడా మనకు కనబడదు. ఇది ఒక్కొక్కటిగా చెక్ చేసుకోవాలి. ఓకే, సరే, ఇది one zero five four question. So ఈ one zero five four question so వీళ్ళు మనకి ఇచ్చిన answer, one second, one zero five ఫోర్కి వీళ్ళు మనకి ఇచ్చిన ఆన్సర్ అనేది టూ అనమాట. టూ అనేది మనకు ఆన్సర్. కానీ అక్కడ స్టూడెంట్ ఏం చేశారు, ఈ టూ అనే దాంట్లో చూ చూసిన ఆప్షన్ ఫోర్ అని చెప్పేసి పెట్టున్నాడు స్టూడెంట్. వన్ సెకండ్, సారీ, ఇది చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ పెట్టారు. దీంతో స్టూడెంట్స్ అందరూ కన్ఫ్యూజ్ అయిపోయి ఆన్సర్లన్నీ రాంగ్ అని చెప్పేసి అంటున్నారు. సో స్టూడెంట్ ఏమని పెట్టాడు, చూసన్ ఆప్షన్ is four అని పెట్టాడు. కానీ ఆన్సర్ యాక్చువల్ ఏముంది, టూ ఉంది. టూ అంటే ఏంటి, eighty three, eighty four, eighty five, eighty six. So eighty three తర్వాత ఎయిటీ ఫోర్. సో ఆప్షన్ అనేది ఫోర్ అనమాట. సో ఇతను చూస్ చూస్ చేసిన ఆప్షన్ వచ్చి ఫోర్, ఇక్కడ చూస్ చేసిన ఆప్షన్ ఫోర్, కానీ అక్కడ వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ వచ్చి టూ. కానీ యాక్చువల్ కరెక్ట్ ఆన్సర్ అనేది ఏంటంటే eighty three, eighty four, eighty five, eighty సిక్స్లో మనకు ఎయిటీ ఫోర్ ఏదైతే ఉందో చూసిన ఆప్షన్ అది కరెక్ట్. అంటే ఈ అబ్బాయి పెట్టిన ఆన్సర్ ఫోర్ అనేది కరెక్ట్. సో ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ చూసిన ఆప్షన్ వచ్చి ఫోర్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మైనస్ ట్వెల్వ్ అంటే డిఫరెంట్గా ఉంది. సో ఇది చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ రకంగా మీరు చెక్ చేసుకుంటే వెళ్తే అన్నీ కూడా మీకు క్లియర్ ఆన్సర్స్ వస్తాయి. దీని ద్వారా దీని తర్వాత ఆన్సర్స్ వాళ్ళ జేఈ బోర్డు వాళ్ళు కరెక్ట్ ఇచ్చారా లేదా అని తర్వాత అనాలిసిస్ రండి. ఒకవేళ ఇన్ కేస్ అది కూడా తప్పు ఉంటే అప్పుడు ఏం చేయాలి, ఎలా ఛాలెంజ్ చేయాలి అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో ఉంటుంది. So all the best students, thank you very much.